ఒక చిన్న ఈవెంట్ కావాలంటే, ఇంటర్నేషనల్ ఈవెంట్, స్పోర్ట్స్ ఈవెంట్ చేయాలంటే ఇక్కడ స్థాయిని బట్టి, ప్రభుత్వ స్తోమతను బట్టి చేస్తారు. ఇలా మీరు చేసిన నష్టానికి తెలంగాణ కాదు, ఈ భారతదేశానికే గొప్ప నష్టం. ఇంటర్నేషనల్ ఎవడన్నారు ఈ దేశాన్ని రావాలంటే పలానా రాష్ట్రంలో రద్దు చేసిండ్రు, ఒక ఈవెంట్ కాదు రెండో మూడో ఈవెంట్ అయ్యే లోపల అనేక మార్పులు వస్తాయి, ఒక మాట మీద నిలబడరని చెప్పి నష్టం వాటిల్తుంది. ఒక వ్యక్తుల సంస్థ కాదు ఇది. ఇలా మీరు ఉంటారు పోతారు, రేపు మళ్ళీ మేము వస్తాం. గతంలో మేము ఉన్నాం, కానీ మీరు చేసిన నిర్ణయాలు మేము వచ్చి రద్దు చేస్తే అది ప్రభుత్వం అనపడదు, ఓ నియంత్రణ పాలన అనిపిస్తుంది ఇది. గతంలో రాజశేఖర రెడ్డి గారు నిర్వహించినటువంటి ఆరోగ్యశ్రీని కొనసాగించినాం అనేక అంశాల్లో. గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ రాష్ట్రాల్లో కొనసాగించినటివి ఇంకా మెరుగైనటివి చేస్తూ పోయినాం తప్ప ప్రభుత్వం మారంగానే ఆ ప్రభుత్వం చేసిన రద్దు చేసుకుంటూ పోతే రాష్ట్రాలు దేశాలు దివాళా ఇస్తాయి. ఇది రాచరిక పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్య పరిపాలన. ప్రజాస్వామ్య పరిపాలనలో ఒక మంత్రి చేసినట్టే ఒక మంత్రి చేసినట్లు కాదు, ప్రభుత్వం చేసినట్ల. ప్రభుత్వం చేసిన చర్యను ఒక మంత్రి చేసినట్టు స్వార్థాన్ని కట్టొద్దు. ఇలా నిన్న ఢిల్లీ పోయి ఎన్నో నిధులు తీసుకొస్తాం అనుకున్నాం, కానీ ఢిల్లీ పోయి గవర్నర్ గారి మీద మరి ఆమోదం తెలపడానికి, పర్మిషన్ ఇవ్వడానికి మరి మీరు కలిసిన వాళ్ళందరూ కూడా ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు నిధుల గురించి కాదు, పోయి గవర్నర్ దగ్గర ఫైల్ అయిపోయింది, మరి గవర్నర్ దగ్గర అక్కడి నుంచి చెప్పించుకొని, ఎందుకంటే వాళ్ళ నాయకుడిని రాహుల్ గాంధీ గారిని కలవలేదు. ముఖ్యంగా ఉన్నదే ఇద్దరు ముఖ్యమంత్రులు ఈ దేశంలో వాళ్ళకు, ఆ ఇద్దరు ముఖ్యమంత్రులను కూడా కలవలేని స్థితిలో అయితే ఏమున్నాడు. మరి ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక ముఖ్యమంత్రి వాళ్ళ నాయకునే కలవలేదు, మంత్రులను కలిసిందంటే నిధులు కాదు, కేటీఆర్ గారిని అరెస్ట్ చేపియాలి, పర్మిషన్ ఇవ్వాలి అనేటువంటి దాని మీదనే పోయిండు. మరి పోయిండు, సక్సెస్ అయ్యిండు. మాటి మాటికి ఆదాని మీద లింక్ పెట్టి ప్రొపగాండ చేస్తున్నారు కనుక మరి బెదిరియడానికి, ఆదాని లింకును బయట పెట్టకుండా ఉండడానికి, భయపెట్టియడానికి కేటీఆర్ని అరెస్ట్ చేస్తామని చెప్పి భయపెట్టిస్తే మరి కాముంటాడనే వాదన వినిపిస్తూ ఉంది. మేము ఒక్కటి చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు కేసులకు భయపెట్టేళ్ళు కాదు. వందల కేసులైన ఇప్పటివరకు జైలుకు భయపెట్టేళ్ళు కాదు. మీకు ఒకవేళ ఈ ప్రభుత్వానికి అరే వీళ్ళందరూ జైల్లో ఉండాలనుకుంటే 60 లక్షల మంది జైల్లో ఉండడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మాకు కావాల్సింది తెలంగాణ అభివృద్ధి, మాకు కావాల్సింది తెలంగాణ పేద ప్రజలు బడుగు బలహీన వర్గాలు వాళ్ళ అభ్యున్నతి, మేము తెచ్చుకున్న తెలంగాణ సమాజం బాగుపడాలి, రైతులు బాగుపడాలని. మేము బయట ఉండడమే నీకు కష్టం అనిపిస్తే పొమ్మంటే అందరం పోవడానికి కూడా సిద్ధం ఉన్నాం. కానీ కక్ష సాధింపులు ప్రభుత్వం పక్కకు పెట్టి పరిపాలన దృష్టి పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఇదే కార్ రేసింగ్లో గతంలో నోయిడాలో 1700 కోట్లు ఖర్చు పెట్టిండ్రు, తమిళనాడులో ఖర్చు పెట్టిండ్రు. ఇక కామన్వెల్త్ క్రీడలకైతే 70,680 కోట్లు ఖర్చు పెట్టిండు ఢిల్లీలో. అంచనాలకు మించి ఒక 20 రెట్లు ఎక్కువ. మరి 70,680 కోట్లు మీ ప్రభుత్వ హయాంలోనే అక్కడ ఖర్చు పెట్టినప్పుడు ఒక చిన్న 40 కోట్ల రూపాయలను రాద్ధాంతం చేసి భవిష్యత్తులో ఎవడిక్కడ రాకుండా, ఏ స్పోర్ట్స్ ఈవెంట్ ఇక్కడ జరగకుండా తెలంగాణ ప్రతిష్టను పూర్తి దెబ్బతీస్తామంటే ఎంతవరకు సమంజసం? ఇప్పటికే ఈ కూల్చివేతల వల్ల రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. రైతులను పట్టించుకోక మూలాన మొత్తం వ్యవసాయం మొత్తం కూడా కుప్పకూలిపోయింది. హాస్టల్ నిర్వహణ బాగాలేక హాస్టల్లో విద్యార్థులు ఉండాలంటే భయపడుతున్నారు. ఒక ఇండస్ట్రీ రావాలంటే తెలంగాణకు భయపడుతున్నారు. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి, ఈ ప్రభుత్వం ఈ కక్ష సాధింపులు పక్కకు పెట్టి పరిపాలన దృష్టి పెట్టండి.